రాము ఒక సామాన్య కుటుంబంలో పుట్టి పెరిగాడు. చిన్నప్పుడు నుంచి బాగా చదివి తన ఊరికి గౌరవం తీసుకువచ్చాడు. కాని కాలం మారుతుంది. రాముకు మంచి ఉద్యోగం దొరకలేదు. నిరాశతో అతను తన హశయాలను పక్కన పెట్టి చిన్న పనులు చేస్తూ జీవనం కొనసాగించాడు. ఒకరోజు రాము అడవిలో తిరుగుతుండగా ఒక పండితునితో కలుసుకున్నాడు. ఆ పండితుడు ప్రశాంతంగా చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఏదో గ్రంథాన్ని చదువుతూ ఉండేవాడు. రాము ఆ పండితుడిని చూసి ఆశ్చర్యపోయాడు. దగ్గరికి వెళ్ళి, స్వామీ, మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు? మీకు ఎటువంటి సమస్యలు లేవా? అని అడిగాడు. పండితుడు నవ్వుతూ, నా జీవితాన్ని ప్రశ్నగా కాదు, జవాబుగా చూస్తాను. నాకు కలిగినది అన్ని కర్మఫలాలే అన్నాడు. రాముకు ఆ మాటలు అర్థం కాలేదు. కాని ఆ పండితుడు అతనికి ఓ కథ చెప్పారు. ఒక ఊరిలో ఇద్దరు కూలీలు ఉండేవారు. ఒకరికి బలహీనత ఎక్కువ, పని చేయకుండా ఇతరులపై ఆధారపడేవాడు. రెండో వ్యక్తి రోజుకు తినడానికి మాత్రమే సంపాదించినా ఇతరులకు సహాయం చేసేవాడు. కాలక్రమంలో రెండో వ్యక్తి ఊరిలో అందరికీ ఆదర్శంగా మారి గొప్ప స్థానం పొందాడు. మొట్టమొదటి వ్యక్తి మాత్రం తన బలహీనతల వల్లనే నిరుపయోగంగా మిగిలిపోయాడు. వాళ్ళిద్దరి మధ్య తేడా ఏమిటంటే కర్మ మీద నమ్మకమే. ఈ కథ రాముకు ఆలోచన కలిగించింది. అతను తన జీవితంలో మార్పు తీసుకురావడానికి సంకల్పించాడు. పొట్టకూటికి మాత్రమే కాకుండా పెద్ద లక్ష్యాలతో పనిచేయడం ప్రారంభించాడు. తన చిన్న పనులను విశ్వాసంగా చేస్తూ తనకున్న నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నాడు. కొన్నేళ్లకు రాము ఒక గొప్ప వ్యాపారవేత్తగా ఎదిగాడు. అతని విజయం చూడగలిగిన పండితుడు నవ్వుతూ అతనితో అన్నారు, నీ కర్మ నీ జీవితాన్ని నిర్మిస్తుంది. ఇది నీ విజయం. కథ నుంచి నేర్చుకోవాల్సినది, ఈ కథ మనకు కర్మ మీద విశ్వాసాన్ని, పట్టుదలతో పనిచేసే సామర్థ్యాన్ని నేర్పిస్తుంది. ఎప్పుడూ మన పనులను సత్సంకల్పంతో చేయాలి, ఎందుకంటే అదే మన భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉంటుంది.